జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి వైసీపీ కార్యకర్తలు రపరప అని రికార్డ్స్ పట్టుకుంటే తప్పు ఏముందనేది నిజం, అది కరెక్టేనా?
ఇదివరకు అండి, ఇప్పుడు ఒక ganjabatch ఎవరైనా తప్పు చేస్తే పోలీస్ వ్యవస్థ కానీ ఎవరైనా జనాలు అమ్మో ఇటు జోలికి వెళ్తే మనకి ఏమైద్దా అని చెప్పి భయపడుతూ చాలా ఇబ్బంది పడేవాడు. ప్రతి జనాలు ఇబ్బంది పడి ఇటు మనల్ని ఏం చేస్తారని ఇబ్బంది పడేవాడు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కంపల్సరీగా తప్పు చేసింది ఎవడైనా ఆడి గంజా బ్యాచ్ ఎవరైనా మనోడైనా ఎవడైనా చెప్పి కంపల్సరీ శిక్షించండి అని చెప్పి వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరిగిందండి. అది చాలా ఎక్సలెంట్గా ఉంది. అది ఆ రపరప డైలాగ్ అంటే యువతగా మనోడు ఏ మెసేజ్ ఇద్దాం అనుకున్నారు మన మాజీ సీఎం గారు. అతనే ఇప్పుడు యువతని దారిలో పెట్టాలి, మంచిగా ఉండాల్సిన అతనే రపరప అని గంజా బ్యాచ్ రెచ్చగొట్టి అయితే యువత ఎటు వెళ్ళిపోతుంది అర్థం కావట్లేదు. చాలా నాశనం అయిపోతుంది. మనవాడు మాటలు విని యువత చాలా నాశనం అయిపోతుందండి.
అంటే అంటే ఇప్పుడు తొక్కి పడేస్తాం అనేది కరెక్టేనా అసలు?
అదే ఇప్పుడు మన ఇంట్లో మన తల్లిదండ్రులు కరెక్ట్గా మనకి ఎలాగైతే పెంపకం ఉంటుందో కరెక్ట్గా ఉంటుందో మనం కూడా అలాగే నడుస్తాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి మాజీ ముఖ్యమంత్రి ఆయన అందరిని కూడా నువ్వు రపరపలాడిచ్చు, నువ్వు గంజా బ్యాచ్ వాళ్ళకు పోయి వీళ్ళకు పోయి మీరు తగ్గమాకండి రాండి అంటే ఆయనే ఉండాలనుకుంటే వాళ్ళ సైకోలు బ్లేడ్ బ్యాచ్ వీళ్ళందరికీ ఎలా ఉంటారండి, అది అర్థం చేసుకోవాలి మీరు కూడా. గత ప్రభుత్వంలో చాలా వరకు కూడా ఈ ఈ దోపిడీలు కానీ పోలీస్ వ్యవస్థ కూడా చాలా కొంచెం స్లోగా ఉండేదండి, స్లోగా ఉండేది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేత ప్రతి పోలీస్ వ్యవస్థ కూడా గంజా బ్యాచ్ అనేది లేదు, ఏం లేదు. ప్రతి ఏరియా మొత్తం ఈ టోల్ను పెట్టడం కానీ అవి పెట్టడం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది చేస్తుందండి. ఆ మాజీ ముఖ్యమంత్రి గారు కంపల్సరీగా ఆ రపరప డైలాగ్ వేయడం కూడా కరెక్ట్ కదా. అంటే ఆయన.